Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఆచరించినట్లు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై నాలుగవ ఇరవై ఐదు వచనాలు కూడా మనం చూసినట్లయితే అక్కడ యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కానున్నవారం. అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది. నీవెంతైనా నమ్మదగిన వాడవు. యెహోవా నా భాగమని నేనే నేను అనుకొనుచున్నాను. ఆయన యందు నేను నమ్మిక ఎంచుకొనుచున్నాను. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయ చూపువాడు. ఇక్కడ మనం దేవుని కార్యాలు అంటే దేవుని యొక్క ప్రేమ, అసలు ఆయన గుణగణాలు ఏంటో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన కృప కలిగిన వాడు, ఆయన వాత్సల్యత కలిగిన వాడు. ఆయన యందు నమ్మికించు వారి ఎడల, ఆయనను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. ఆయన దయాళుడు, ఆయన మరి సంపూర్ణమైన ప్రేమ కలిగిన వాడు, ఆయన కృప కలిగిన వాడు, ఆయన వాత్సల్యత కలిగిన వాడు. సో ఎన్నో విషయాలు ఆయన గురించి చెప్పబడుతూ ఉన్నాయి. అయితే ఆయన కృప లేకపోతే ఆయన వాత్సల్యత ఎలా ఉంటుంది అంటే దానికి ఇక ఎండ్లెస్ అనమాట, దానికి అంతము లేదు. ఇక ఆయన యొక్క కృప, ఆయన వాత్సల్యత నిరంతరము ఉంటూ ఉంది. ఆయన చూపించుచున్న ఆయన ప్రేమ వాత్సల్యతను బట్టి ఎవ్వరూ కూడా నిర్మూలము కావట్లేదు. అంటే మనం చేసిన తప్పిదాన్ని బట్టి, దోషాలను బట్టి ఎప్పుడో మనకు శిక్ష విధి పడవలసిందే. కానీ ఆయన కృప కలిగిన వాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది, అది ఆగిపోయేది కాదు. కంటిన్యూగా ఆయన యొక్క ప్రేమ మన ఎడల ఉన్నది. అనుదినం ఆయన యొక్క ప్రేమ కంటిన్యూగా ఉంది. రెండోది ఏమంటాడంటే అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. అంటే ఈ పన్నెండు నెలలు కూడా దేవుడు ఒక్కొక్క నెల ఒక్కొక్క ఆశీర్వాదంతో దేవుడు మనల్ని నింపి ఉన్నాడు. ఈ పదకొండు నెలలు కూడా ఆయన కృప, ఆయన కాపుదల మన మీద ఉంది. ఏ నెలక ఆ నెల ఒక నూతనమైన ఆ యొక్క ప్రేమను, ఆ నూతనమైన ఆ వాత్సల్యత ఆయనకు పుట్టుతూ ఉందంట. అసలు మనకేంటంటే ఎక్కువ ఉండే కొలది ప్రేమ చల్లారిపోతూ ఉంటుంది. మునుపున్న ప్రేమ మనకు ఉండదు ఇప్పుడు ఒకరి మీద ఒకరికి. కానీ దేవుని విషయంలో మనం చూసినట్లయితే ఆయనకు దినదినము ఆయనకు వాత్సల్యత నూతనంగా పుడుతూ ఉంటుందంట.
ఆయన ఎంతైనా సరే నమ్మదగిన దేవుడు. మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఆయన కూడా మన ఎడల నమ్మకంగా ఉంటాడు. మనం ఎలా ఉండాలి అంటే, యెహోవాయే నా భాగము, యెహోవాయే నా ఆశీర్వాదము, యెహోవాయే నాకు అన్ని విషయాలలో తోడుగా ఉన్నవాడు, యెహోవాయే ఎల్లప్పుడూ నాతో ఉన్నవాడు అనే విషయాన్ని మనం ఎల్లప్పుడూ కూడా గ్రహించాలి. వాటితోనే మనం ముందుకి వెళ్ళాలి. సో ఆయనను ఆయన యందు ఒక నమ్మిక మనం ఉంచినప్పుడు తనను ఆశ్రయించు వారందరి ఎడల కూడా ఆయన దయ చూపుతూ ఉన్నాడు. ఆయన ఆశ్రయించు వారందరి ఎడల కూడా ఆయన దయ చూపిస్తూ ఉన్నాడు. ఈ రోజున మీరు ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నారు? ఎవరితో ఉంటూ ఉన్నారు? ఎవరి యందు నమ్మిక కలిగి ఉన్నారు? సో మనం ఆయన యందు నమ్మిక కలిగి ఆయన యందు మనము ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన వాత్సల్యత ఎడతెగకుండా ఉంటుంది. ఆయన కృప నిరంతరము ఉంటూ ఉంది. నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుతూ ఉంది. అంతేకాకుండా ఆయన యొక్క దయ వారి మీద ఉంటూ ఉంది. మరి దేవుని దయ, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ మనం కలిగి ఉండాలి అంటే మనం ఎల్లప్పుడూ కూడా ఆయన యందు మనము నమ్మిక ఉంచి ఆయనను ఆశ్రయించు వారిగా ఉండాలి. పదకొండు నెలలు దేవుడు ఎంతగానో మనల్ని కాపాడి ఉన్నాడు కదా. మరి పన్నెండవ నెలలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఉన్నాడు. కాబట్టి ఆయన ఎంతవరకు మన పట్ల చేసిన కార్యాలను బట్టి నమ్మకంగా ఆయనను ఆశ్రయిద్దాం. ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని సొంతం చేసుకుందాం. దేవుని కృప మీకు తోడయ్యుండును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, నమ్మదగిన తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీరు కృప కలిగిన వారు, నూతనమైన వాత్సల్యతను కలిగిన వారు. దినదినము మీ యొక్క వాత్సల్యత ఎంతో ఒక నూతనంగా ఉంటూ ఉంది. నాయనా, మీరు కృప కలిగిన వారు, దయ కలిగిన వారు తండ్రి. నాయనా, మీరు ప్రేమ కలిగిన వారు దేవా. మీ యందు నమ్మిక ఉంచిన వారిని, మిమ్మల్ని ఆశ్రయించిన వారిని మీరు ఎన్నడూ మర్చిపోయే దేవుడు కాదయ్యా. వాళ్ళ ఎల్ల మీరు దయ కలిగి ఉండి ఉన్నారు. నాయనా, నా దేవా, నీ మాటలు వింటున్న బిడ్డలు ప్రతి ఒక్కరూ ప్రతి కష్టములో కూడా మీ యందు నమ్మిక ఉంచినట్లుగా, మిమ్మల్ని ఆశ్రయించినట్లుగా మీ కృపను తోడుగా ఉంచారు. నీకే స్తోత్రాలు నాయన. ఈ డిసెంబర్ నెలలో ఎన్నో ప్రభువా నాయన చేయవలసిన పనులు ఉంటాయి నాయన. వాటన్నిటిలో మీరు కృప చూపించండి. ఆర్థికమైన విషయాలన్నిటిలో మీ కృపను అనుగ్రహించండి తండ్రి. నాయన, మరి వారు కుటుంబంలో వారి అవసరతలు తీర్చబడాలి. అలాగే సంఘములలో వారి వారి అవసరతలు తీర్చబడాలి. ప్రతి విషయంలో నా తండ్రి మీ కార్యాలు జరిగించండి. మీరు కృప చూపించండి. మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. మీరు ఈ ఈ పదకొండు నెలలు దేవుడు కాచి కాపాడిన పన్నెండు పన్నెండవ నెలలో కూడా ఆయన కృప మీ మీద ఉంది. మీ అవసరతలన్నీ తీర్చబడును గాక. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.